గుమ్మడికాయల మాటున మూగజీవాల అక్రమ రవాణాను కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పోలీసులు పట్టుకున్నారు. Jaggampeta CI YRK Srinivas, Kirlampudi SI G Satish Kumar గోవులను అక్రమంగా తరలిస్తున్న వాహనాన్ని పట్టుకుని తనిఖీలు నిర్వహించగా మినీ వ్యాన్లో 2 అరలు తయారు చేసి క్రింది ప్రక్కన 10 మూగజీవాలను కట్టేసి పైన ప్రత్యేక అరలో గుమ్మడికాయ మూటలతో అక్రమంగా గోవధకు తరలిస్తున్న గోవులలో 2 ఆవులు, 8 గిత్తలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో పోలీసులు ఆ వాహనాన్ని, డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కిర్లంపూడి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు ఇవ్వబడిన సమాచారం మేరకు కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద కూర గుమ్మడికాయల లోడు కింద అక్రమంగా హింసాత్మకంగా రవాణా చేస్తున్నటువంటి కొన్ని గోవులను స్వాధీనపరుచుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. సదరు వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.